నియమితులయ్యాము ఇక్కడ మా కార్యాలయంలోని విధులు మరియు బాధ్యతలను మా శక్తి మేరకు ఉత్సవ కమిటీ చైర్మన్ ప్రమాణం చేసిన శ్రీ కాదవ భాష గారు ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతూ శ్రీ హజరత్ బారా సహి దర్గా పండుగ రెండు వేల ఇరవై ఇక్కడ ఉన్న జోన్ అన్నింటిలో కూడా వారి ప్రత్యేక కూడా అన్ని సౌకర్యాలు కూడా వారి సూచనలు వారి సలహాల మేరకు ఈ కమిటీ ఏర్పడిందా కమిటీ శుభాకాంక్షలు చాలా సంతోషం రెండు వేల దాకా నేను రాష్ట్రంలో ముఖ్యమంత్రి శాఖ మంత్రిగా ఉన్నాను ఆ రోజు రెండు వేల ఫస్ట్ టైం ఈ బాలా సాయి దగ్గర రెండు

గోదావరి పుష్కరాలకి కరీనాన్ని అక్కడ దాదాపు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు కాకట్ ఉంటాయి సార్ ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు గోదావరి పుష్కరాలు అప్పుడు నేను అర్జిస్తాను ఇక్కడ కూడా మంచి ఘాట్ డిజైన్ చేయమంటే ఆయన డిజైన్ చేశారు ఆ ఘాట్ జరిగింది తర్వాత ట్రీ ప్లాంటేషన్స్ అనేది చక్కగా చేశారు ఈ విధంగా ఇక్కడ ఒక మంచి ప్రయోజనాలు కట్టాలని ప్లాన్ చేశారు నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి రెండు పండుగ తీసుకురావటం అప్పుడు పదిహేను కోట్ల ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేశాను ఇలా ఇక్కడ అవన్నీ చేయటం వల్ల రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగుకి లక్షల రెండు ఇక్కడ రెండు పండుగ వచ్చిన వాడు నాలుగు లక్షలు రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల పండుగ వచ్చింది ఇరవై లక్షల మంది ఐదు లక్షలు పెరిగారు పెరగటానికి కారణం ఏంటంటే ఏర్పాటు చేస్తే వస్తే నేను ఆ రోజు వచ్చేవాడు అడిగాను నేను చాలా అడిగాను మీరు సార్లు వచ్చారు కదా అందరూ పెద్దవాళ్ళు ఇచ్చేవాడు పిల్లలు ఇచ్చేవాడు కాదు వాళ్ళతో పిల్లలు ఇచ్చేవాడు కాదు నేను వాడు అడిగితే మీరే వస్తున్నారు మీ పిల్లలు రావట్లేదంటే సార్ లాస్ట్ టైం మా పిల్లలు వచ్చారు ఇక్కడ ఉన్న వసతులు చూసి వాళ్ళు రావట్లేదు వాడు ఆ బుద్ధి బాగుంటున్నారు అని వాడు చెప్పిన తర్వాతే నేను కావచ్చు టాయిలెట్స్ కావచ్చు ఇట్లా ప్రజల అభిప్రాయాలు ఇప్పుడు అక్కడ కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది అయితే ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ ఉంది ఈరోజు గజానా టోటల్ ఖాళీ ఎంత ఖాళీ అంటే ఈరోజు ఇక్కడ ఈ షాప్స్ టాక్స్ వాడారు కోటి యాభై ఏడు లక్షలు నేను మంత్రి గారిని సెక్రటరీ పిలిచి మా కోటి యాభై ఏడు లక్షలు మాకు ఇచ్చే కూర్చున్నా ఆయన సెక్రటరీ కూర్చున్నా తీసుకొచ్చిన అమలు చేశారు చేసి సార్ థర్టీ త్రీ పర్సెంట్ మేము పట్టుకొని మీకు ఇవ్వాలా అది చట్టం ఏమి ఉంటారు చెప్పాలి చట్టం చెప్పిన తర్వాత చేస్తాను ఆ వన్ ఇస్తున్నారు ఇది రాష్ట్ర పడ కాబట్టి కొంత అది కోటి యాభై లక్షలు వస్తుంది అది మున్సిపల్ కమిషన్ రిసేషన్ ప్రకారం మూడు కోట్ల మూడు లక్షలు ఏదేమైనా మున్సిపల్ కమిషన్ చెప్పారు ఈ పండిని ఘనంగా చేయాలి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది శానిటేషన్ కానీ ఎక్కడైతే I'll be back with another